సో ఆ బేస్ చేసుకొని చేసిన కథ. So so the the story will be very very intense అండి, వెరీ వెరీ ఇంటెన్స్. కొత్త, it's like multi layer. నా క్యారెక్టర్ ఉంటుంది అండ్ వేరే కథ ఇది ఉంది, ఫ్యామిలీ డ్రామా ఉంటుంది. So it's not about one, multi layers. It's not
అంటే ప్రతి కథలోని మెయిన్ కోర్ కంటెంట్ ఒకటి ఉంటుండగా ఫ్యామిలీ డ్రామాని నార్మల్గా కలిపేస్తుంటారు. మ, అదే ఏదో ఫ్యామిలీ స్టోరీ లాగా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ లింక్ అవ్వాలి అని ఫ్యామిలీ డ్రామా. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు చెప్పిన కథ లేకపోతే మేము చూసిన ట్రైలరు వీటన్నిటికీ ఫ్యామిలీ డ్రామా అవసరం అండి?
అవసరం సార్. మీ దీనిలో ఏ ఒక్కటి పక్కన పెడితే ఈ సినిమా కంప్లీట్ అవుతుంది.
ఓకే.
అది లేకుండా సినిమా ముందుకెళ్దు. ఫ్యామిలీ డ్రామా లేకుండా ముందుకెళ్దు. Hero ghost buster, ghost hunter who doesn't believe in ghost లేకపోతే వెళ్దు. ఈ పిశాచలు, పిశాచ బంధనం అనేది లేకపోతే ముందుకెళ్దు. సైన్స్ లేకపోతే ముందుకెళ్తుంది కథ. మన పురాణంలో ద- శివుడి గురించి విన్న ఈ గురించి చెప్పకపోతే కనుక ఈ కథ ముందుకెళ్దు. ఇవి దీనిలో ఏ ఒక్కటి తీసినా ఈ కథ అవ్వదు.
ఓకే.
సగమే.
Okay.
It there is no there was కొన్నిసార్లు స్టార్ట్ ఉండదు, కొన్నిసార్లు ఫినిష్ ఉండదు, కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉండదు.
ఓకే, బట్ అంటే సైన్స్కి సంబంధించి లార్డ్ శివకి సంబంధించి అంటే ఇప్పుడు BARC, Bhabha Atomic Research Centre కూడా శివలింగం ఆ, దీంట్లోనే షేప్లోనే ఉంటుంది. The application that was applied శివలింగానికి సంబంధించిన లోపల స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ బేసే బార్క్ అని కూడా అంటారు. అలాంటి మనకి రెలవెంట్ థింగ్స్ ఉన్నాయి ఇండియాలో కదా?
అవును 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 అవును.
అలాంటి ఇష్యూస్ ఏమైనా హ్యాండిల్ చేశారా దీంట్లో? అంటే that where science is relevant or our devotion, మన గాడ్స్ ఇవన్నీ కూడా సైన్స్కి రెలవెన్స్ ఉన్నది అని కూడా చెప్పేది ఏదైనా ఉందా ఇందులో?
ఈ సినిమాలో మొత్తం సైన్స్, మైథాలజీ రెండు ఇలా వెళ్తాయి. It go like this.
Okay.
So it is for the people, not just for this people. మనం దేవుడిని నమ్మిన వాళ్ళ కోసమే కాదు, దేవుడు ఉన్నారు అని నమ్మని వాళ్ళు కూడా వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు.
అంటే scientific point of వ్యూలో connect అవుతారు.
Yeah yeah so both will go hand in hand.
So మీరు అందరినీ అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేశారు.
అంద అందరినీ ఏదో పడేయాలి, అరెస్ట్ చేయాలని చెప్పి చేసింది అయితే కాదు. కథ వైజ్ ఇంట్రెస్టింగ్ నరేటివ్, బాగా ఇంటెన్స్గా హుక్ అయి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మనకి, ఇప్పుడు మీరు దేవుడిని నమ్ముతారా?
నమ్ముతాను.
మీకు దేవుడు కనిపించారా ఎప్పుడైనా? చూసారా? దయ్యాన్ని నమ్ముతారా?
దెయ్యాన్ని నమ్మను.
ఎందుకని? దేవుడు ఉన్నప్పుడు దయ్యాన్ని ఎందుకు నమ్మరు మీరు?
దేవుడికి దెయ్యానికి సంబంధం లేదు.
ఎందుకని?
ఆ, దేవుడు అన్నది మీ బిలీఫ్, దెయ్యం అన్నది ఇల్యూజన్.
ఉమ్.
బ్రహ్మ దెయ్యం అన్నది దేవుడు బ్రహ్మ కాదు.
ఎందుకని బ్రహ్మ దే దేవుడు కూడా బ్రహ్మ అనుకోవచ్చు కదా మీ- మీ దృష్టిలో.
ఎలాగే
దే దేవుడిని కూడా బ్రహ్మ అని అనుకో అనుకోవచ్చు కదా.
బ్రహ్మ అనుకోలేము. దేవుడు is a belief, నమ్మకం దేవుడు.
అదే మరి ఇది కూడా బిలీఫ్ అయి ఉండొచ్చు కదా. బిలీఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ బిలీఫ్ మీకు ఎందుకు వచ్చింది? మీరు దేవుడినే చూడలేదు, మీరు ఎందుకు నమ్ముతున్నారు?
ఎక్కడో you feel that.
ఎక్కడో you feel అన్నారు కదా, ఆ ఎక్కడో you feel వాళ్ళకి కూడా అది ఆన్సర్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోస్ట్ది అనుకోండి, దయ్యం మీరు నమ్మట్లేదు, మీకు కనిపించట్లేదు అన్ను. ఇప్పుడు నేను ఈ సినిమాలో నేను గోస్ట్ అంటారు కాబట్టి కొద్దిగా డాక్యుమెంటరీస్ అన్నీ చూసి దాని ప్రకారంగా పెట్టినాయి. చాలా ప్రొఫెషనల్గా వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ ప్రొఫెషనల్గా పెట్టాం.
మీరు నమ్ముతారండి దెయ్యాలు ఉన్నాయని?
నేను నమ్ముతాను, దయ్యాలు నమ్ముతాను, దేవుడు నన్ను నమ్ముతాను. ఎస్పెషల్లీ ఈ సినిమా మాత్రం అసలు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మీకు ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కటి మనం కనిపించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు దేవుడు కనిపించరు, దయ్యం కనిపించదు. బట్ నేను దయ్యాన్ని మీ- మీకు ఎలా ఎలాగా ఫీల్ అవ్వచ్చు అని నేను చెప్తాను మీకు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పారానార్మల్ రీసెర్చర్స్తో వాళ్ళ దగ్గర డాక్యుమెంటరీ కానీ చూస్తే కనుక there are certain equipments. దేవుడు దయ్యం వచ్చి మనతో ఇలా మాట్లాడదు. షూర్గా మీకు కూడా ఎప్పుడో ఒకసారి దయ్యంతో ఇంటరాక్ట్ అయి ఉంటుంది, మీరు నోటీస్ చేయరు అది. What in case ఐసే ఇప్పుడు మీకు ఎన్నోసార్లు కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు చెమట బాగా పట్టేస్తుంది, బ్రీదింగ్ ఉన్నట్టు హెవీ అవుతుంది, ఓకే క్లాస్ట్రోఫోబిక్లా అనిపిస్తుంది, టెంపరేచర్ ఏదో మారిపోయినట్టు అనిపిస్తుంది. అట్లా ఎప్పుడైనా అనిపించిందా?
ఎప్పుడు అనిపించలేదు
అయితే మీరు ఎప్పుడు హాంటెడ్ ప్లేస్కి వెళ్ళలేదు. ఎక్కడో ఒక చోట మీకు మీకు ఎక్కడో ఒక పల్స్ భయం ఎప్పుడు వేయలేదు మీకు?
అస్సలు భయం అన్నదే తెలియదు నాకు.
ఓకే, మీరు మీరైతే మీకు కూడా ఒక గుడి కట్టాలి. So so okay anyway I that still నా నా ఎక్స్పీరియన్స్ చెప్తా నా ఎక్స్పీరియన్స్ చెప్తా.
ఎందుకంటే ఆ దేవుడు ప్లీజ్.
దేవుడైనా సరే సేమేనండి. దేవుడు అంటే ఏం లేదు, పాజిటివ్ ఎనర్జీ. దయ్యం అంటే నెగిటివ్ ఎనర్జీ. దేవుడు అంటే ప్రేమ, భయం అంటే దయ్యం, ఇంతే.
దెయ్యం.
దీన్ని చేయడానికి కొన్ని ఆపరేటర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఎన్నోసార్లు కొన్ని చోట్లకి వెళ్ళాను, ఎవరు లేని చోట ఉండాల్సి వచ్చింది. అప్పుడు నాకు టెన్షన్ వచ్చింది, భయం వేసింది, చెమటలు పట్టినాయి, ఉన్నట్టుండి బ్రీత్ పెరిగిపోతుంది, ఇక్కడ చల్లగా ఉంటుంది అక్కడేమో ఉండదు, ఉన్నట్టుండి ఇలా కూర్చున్నప్పుడు ఏదో సౌండ్ వస్తుంది, ఏదో బల్లి వెళ్ళిందో లేకపోతే ఏదో I mean rat వెళ్ళిందో అనుకుంటాం, లేకపోతే గాలి వలన ఏదో సౌండ్ వచ్చింది అనుకుంటాం. ఇప్పుడు నేను ఒక ఆపరేటర్స్ తీసుకొని వచ్చి గాలి ఉండదు కానీ సౌండ్ వస్తుంది అని నేను ప్రూవ్ చేశాను అనుకోండి, అప్పుడు that is where there is an entity. మనం నోటీస్ చేయం మనం నోటీస్ చేయం. ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఈ పారానార్మల్ రీసెర్చర్స్ ఏదైనా హాంటెడ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఒక ఈఎంఎఫ్ మెషిన్ అని ఉంటుంది. ఆ మెషిన్ అక్కడ పెట్టి ఇక్కడ ఏమైనా ఎనర్జీ ఉందో లేదో చెక్ చేస్తారు. ఇక్కడ ఎవరైనా ఉంటే ఆ మెషిన్ దగ్గర రండి అని. కొన్ని కొన్నిసార్లు ఆ ఆ మెషిన్లో కొద్ది రీడింగ్ చూపిస్తుంది.
కానీ ఆ మెషిన్లో రీడింగ్ చూపించడం కొన్నిసార్లు తప్పు కూడా అవుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వాచ్ ఉన్నప్పుడు కూడా సమ్ ఎనర్జీ ఉంటుంది. So you have to be in a distance.
Yes.
So not ప్రతి ఒక్క వచ్చిన సౌండ్ దయ్యం ఉందని కాదు.
ఎస్
ఏదో నీకు చెమట పట్టేసిన వెంటనే పల్స్ ఎక్కువ పెరిగి దయ్యం వచ్చింది కాదు, కానీ పాసిబిలిటీస్ దయ్యం వచ్చింది. If you have the right apparatus and the right people to check ఒక To detect it.
detect.
అంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సౌండ్ ఏదో వచ్చినప్పుడు వాళ్ళు they try to detect from where is this sound coming. ఇప్పుడు మనం ఏంటంటే రీజన్గా ఏదో కదిలి ఉంటుంది, ఏదో చేయడం ఉంటుంది, బల్లీలు ఉంటుంది, ఏదో ఉంటుంది అనుకుంటూ ఉంటాం. వాళ్ళు they consider everything. ఇప్పుడు ఏంటి ఇది పాతిల్లా, చెక్కతో కట్టిన ఇల్లా, ఓకే చెక్కతో కట్టిన పాతిల్లు అయితే సౌండ్ అవ్వచ్చు, కాంక్రీట్తో ఉందనుకుందాం. సో అట్ అట్లా బేస్గా they they take out few things and based on that వచ్చిన సౌండ్ని ఎంత రియల్గా ఉంది, ఎంత మనం ఎన్వైర్న్మెంట్ వలన రాలేదు. సో బేసికలీ అంటే అపరేషన్స్ అని పోల్టర్గిస్ట్ అని అంటారండి. అపరేషన్ అంటే పొగ రూపంలో మనకి మనకి జా దయ్యం కనిపించడం అంటే మనతో వచ్చి కూర్చొని అలా మాట్లాడడం కానీ అలా ఉండదు. It's about apparitions అంటే పొగ రూపంలో కనిపించడం, ఏదో ఒక రూపంలో ఇలా చూసినప్పుడు ఏదో ఆకారంగా అనిపిస్తుంది, దాని తర్వాత గాలి వచ్చినప్పుడు వెళ్ళిపోతుంది. అపరేషన్ పోల్టర్జిస్ట్ అన్నట్టు మనకు తెలియకుండానే ఉన్నట్టు ఇలా చూస్తున్నప్పుడు ఉన్నట్టుండి ఏదో వస్తువు కదిలి పడిపోయింది, మనం గాలి వలన పడింది అనుకుంటాం. సో ఈ రకంగా మనతో కమ్యూనికేట్ చేస్తాయి. దానిలో ప్రతి ఒక్క గోస్ట్ ఏదో మనకి చెడు చేయాలని అనుకోవడం, దానిలో మంచి గో- మం- అంటే మంచి స్పిరిట్స్ ఉంటాయి, నెగిటివ్ స్పిరిట్స్ కూడా ఉంటాయి. So this is what I learn from this film. నేను ఇంత ఈ, ఆ,
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.